తయారు చేసి ఇవాళ ఆయన ఇవాళ సీఏ అయ్యారన్నా, నేను ఇవాళ పొలిటికల్గా ఉన్నానన్నా, ఆయన ఒక వ్యక్తికి ఎదిగారన్నా, ఇదంతా మీరు పెట్టిన భిక్షే. ఆయన 10 మందికి సాయం చేయగలుగుతున్నాను అంటే కారణం కూడా అదే. అలాగే మీరు కూడా ఇవాళ ఈ పిల్లలు పొల్యూషన్ పెరిగిపోతుంది, మీ అందరికీ తెలుసు, పొల్యూషన్ పెరిగిపోతుంది, పొల్యూషన్ కూడాను. అలాగే మీరు ఈ స్కూల్లో కూడా వేయించండి. అలాగే
మరి చూడండి, తర్వాత జి సుహాసిని కుమారి గారు. Okay, next president radio school గారు ప్రకాష్ గారు ఎండిను. Next P Sudha radio school principal N Rajeswararao గారు.
హలో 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 సార్ పక్క చూడాలి.
చూడండి. Okay, next Vignana Bharati elementary school విద్యార్థులు జనీవా పి.
ఈరోజు టీచర్స్ డే సందర్భంగా టీచర్స్ అందరికి కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే వాళ్ళు ఇవాళ మన జీవితాలు నిలబడ్డాయంటే కారణం వాళ్ళే, ఆ టీచర్సే. టీచర్స్ వల్ల మనందరం కూడా ఇవాళ ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకూడదు అని చెప్పేవాళ్ళు అంతా టీచర్సు. అటువంటి గొప్ప వాళ్ళు ఇవాళ ఏంటంటే వాళ్ళందరి సమక్షంలో వాళ్ళని అభినందించుకోవడం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా మరి సోదరులు, మిత్రులు, మరి మన సర్కిల్ ఇన్స్పెక్టర్ తిరుమలరావు గారు, అలాగే మరో సోదరులు గంటల శ్రీనుబాబు గారు, ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కమిటీ మెంబరు, అలాగే సింహాచల దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబరు రావడం, అలాగే మిగతా సోదరులందరూ రావడం, 35 మంది సుమారు 40 మంది టీచర్స్ వచ్చారు. వాళ్ళందరూ కూడా పేరు పైన మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం చేయడం అంటే మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే నిన్నే మనం విగ్రహాలు పంచుకున్నాం, రెగ్యులర్గా ఏదో చేస్తూనే ఉన్నాం. రేపు రానున్న రోజుల్లో జర్నలిస్ట్ డే అనుకున్నాం, అది కూడా చేయాలని ఉంది. అలాగనే మరి ఇవాళ టీచర్స్ ఏంటంటే గొప్పతనం, గురువులు ఏంటంటే వాళ్ళ వల్లే ఇవాళ ఏంటంటే సమాజంలో పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. రేపు రానున్న రోజుల్లో కూడా మరి వాళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీతో పిల్లలందరూ ఎదగాలని, వాళ్ళందరూ బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దగల తిరగాలని, అలాగనే మరి ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయికి ఎదగాలి. ఒక్కొక్క ఇన్స్పెక్టర్ అవ్వచ్చు, లేదా లాయర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, ఓ పొలిటీషియన్ అవ్వచ్చు, పెద్ద పెద్ద ఆఫీసరు. మరి అబ్దుల్ కలాం గారు తెలుసు కదా, ఎంత కింద స్థాయి నుండి ఎంత పెద్ద ఎత్తుకు ఎదిగిన వ్యక్తులు. అలాగనే మరి పవన్ కళ్యాణ్ గారిని తీసుకోండి, ఓ కింద స్థాయి కానిస్టేబుల్ గారు కొడుకు ఆయన కూడా ఎంత పవర్ స్టార్ అయ్యారు చిరంజీవి గారు కానీ. అలాగనే ఎంతోమంది నాయకులు చేసినట్టు ఘనత మరి టీచర్స్ డే కాబట్టి వారికి మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలామంది సుమారు ఒక 40 మంది ఉపాధ్యాయులకి గురు పూజోత్సవం దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఘనంగా సన్మానించారు. ఇది చాలా మంచి కార్యక్రమం అండి, గొప్ప విషయము. సో చదువులు చెప్పే పిల్లలకు చదువులు చెప్పే గురువుల్ని గౌరవించుకోవడం అనేది ఒక మంచి సాంప్రదాయము. అటువంటి సాంప్రదాయాన్ని మన నాగరాజు గారు ఈరోజు చాలా ఘనంగా వాళ్ళందరినీ సత్కరించి వాళ్ళని సంతోషపరిచారు. సో ఇది మిగతా టీచర్స్ అందరికి కూడా ఒక ఇన్స్పిరేషను. ఈ విధంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు నాగరాజు గారు ఇదే కాదు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని ఆయనకి భగవంతుడు మంచి అన్నీ సమకూర్చాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
గురు పూజోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. సుమారు 40 మంది గురువుల్ని ఈరోజు మరి ముఖ్య అతిథి అయినటువంటి సిఐ తిరుమలరావు గారి చేతుల మీదుగా సత్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా మరి మానవ జాతికి గురు శిష్య సాంప్రదాయమే శ్రీరామ రక్షణ పెద్దలు ఎప్పుడో చెప్పారు. మరి అదేవిధంగా గురువుల వల్లే ఈరోజు సమాజానికి అవసరమైన మార్గదర్శకులు అందరూ కూడా తయారవడం జరుగుతుంది. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి మహోత్సవం కూడా ఈ రెండు ఉత్సవాలను పురస్కరించుకొని పెద్ద ఎత్తున గురువులను సత్కరించుకోవడం అభినందనీయం. మరి అందరూ గురువులందరూ కూడా బాగుంటేనే సమాజం కూడా బాగుంటుందని తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు సమాజానికి అవసరమైన కార్యక్రమాలన్నీ నిర్వహించి సంఘ సేవకులుగా పేరు పొందినటువంటి మా సోదరులు కందుల నాగరాజు గారు భవిష్యత్తులో మరింత ఉన్నతంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.